అనియా. సార్, సార్, ఒక్క నిమిషం సార్, ఒకసారి. అనియా, ఒకసారి మాకేసి.
సార్, ఒకసారి.
ఎక్కువ మంది యూటిలిటీ అయ్యేటట్టుగా ప్లాన్ చేయండి.
అలాగే.
మీరు అందరికీ యాక్సెసిబిలిటీ ఈజీగా ఉండాలి.
ఎవరు?
Thank you.
Sir, చెప్పండి సార్. ఒకసారి సార్, ఒకసారి సార్, ఒకసారి బ్రదర్, ఒకసారి చేయించమా
చేయి చేయి.
సార్, ఒకసారి.
సార్, ఫోన్ ఒకసారి.
సార్, ఒకసారి సార్. వన్ వన్ సార్, కొద్దిగా అడ్జస్ట్ అవరా please.
268 plot last time ready చేసిందే సార్.
అదే సార్, ఇప్పుడు మళ్ళీ ఏం చేసాం సార్, ఇది
ఐడెంటిఫై అయినాయి.
ఐడెంటిఫై చేసి 7.3 సెషన్ పాయింట్ ఉంటుంది. ఇది గ్రౌండ్లో సార్, 2 ల్యాక్స్.
మూడు ఉన్నాయి గ్రౌండ్లో, నాకు ఐడియా ఉంది సార్. నమస్కారం.
Thank you so much, sir, for spending so much of time.
అయ్యా.
Is always.
మంచి ఆలోచన చేశారండి అసలు హాస్పిటల్ స్టార్ట్ చేయడం.
అక్కడికెళ్ళా సార్ దగ్గరికి వెళ్ళా.
మరి ఈరోజు ఐలా కమిటీ ఏదైతే ఉందో వారు ఒక నిర్ణయం తీసుకొని రైజ్ని హాస్పిటల్కి వాళ్ళ దగ్గర ఉన్నటువంటి ఎక్స్ట్రా స్పేస్ని వారు హాస్పిటల్ నిమిత్తం ఇవ్వడం చాలా సంతోషం అండి. మరి రైజ్ హాస్పిటల్కి సంబంధించి దాని అధినేత అయినటువంటి డాక్టర్ అవినాష్ గారు, వారికి ఆల్రెడీ గాజువాక జంక్షన్లో ఒక హాస్పిటల్ రన్ అవుతుంది. వారికి ఎంతో అనుభవం ఉన్నటువంటి డాక్టర్ గారు, చాలా సామాజిక స్పృహ ఉన్నటువంటి డాక్టర్ గారు. అలాగే వారి తండ్రి గారు కూడా గత 40 సంవత్సరాలుగా మెడికల్ ఫీల్డ్లోనే మెడికల్ షాప్ రన్ చేస్తూ, ఫార్మసీ రన్ చేస్తూ ఉన్నారు. కనుక ఫ్యామిలీ అంతా కూడా మెడికల్లో బాగా అనుభవం ఉన్నటువంటి వారు. అలాంటి వారికి ఇవ్వడం చాలా సంతోషదాయకం అని చెప్పి తెలియజేస్తూ, అలాగే ఐలా కమిటీ వారికి కూడా నేను చాలా వాళ్ళకి మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తున్నా. ఈ ప్రాంతంలో హాస్పిటల్ పెట్టాలి అని ఒక మంచి ఆలోచన, ఆ ఆలోచన ఈరోజు సఫలీకృతం కావడం చాలా సంతోషం అని చెప్పేసి తెలియజేస్తూ, వారికి కూడా, కమిటీ వారికి కూడా నేను మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తూ, ఇక్కడ హాస్పిటల్ రన్ చేయాలని మంచి ఆలోచనతో రైజ్ హాస్పిటల్ డాక్టర్ గారు కూడా నేను శుభాకాంక్షలు తెలియజేస్తున్నానండి. అలాగే ఐలాకు సంబంధించి ఎటువంటి సహాయ సహకారాలు కావాలన్నా సరే రాష్ట్ర ప్రభుత్వం తరపు నుంచి మేము అందించడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. నమస్కారం.
మెడికల్ సెంటర్ ఐలాలో రైజ్ మెడికల్ సెంటర్ ఓపెనింగ్కి సార్ని, సార్ ఇలా ఓపెన్ చేస్తున్నాను సార్, ఎప్పుడు నుండో అనుకుంటున్నాం అంటే పక్కాగా చేద్దాం బాగుంటుంది అని చెప్పి ఎంకరేజ్ చేసి సపోర్ట్ చేశారు. ఈరోజు ఓపెనింగ్కి వచ్చి నెక్స్ట్ ఐలాలో రైజ్ మెడికల్ సెంటర్ ఓపెన్ చేసి మా అందరికీ సపోర్ట్ చేసినందుకు సార్ చాలా thank you sir, thank you so much. దీన్ని అందరూ మన ఐలాలో ఉన్న కంపెనీస్ అందరూ ఉపయోగించుకొని ఏదైనా హెల్త్ ఇష్యూస్ ఉన్నప్పుడు ఎక్కడెక్కడికో పరిగెట్టకుండా ఫస్ట్ ఎయిడ్ నిమిత్తం ఇబ్బంది ఉంటే ఇక్కడికి రావచ్చు. ఫీజెస్ కూడా అందరిలా కాకుండా మెంబర్స్కి ఎవరైతే మనకి ఆటోనగర్ కంపెనీ మెంబర్స్ ఉన్నారో వాళ్ళందరికీ కూడా మినిమం, వెరీ మినిమం టారిఫ్తోనే చేస్తున్నాము. దాన్ని అందరూ ఉపయోగించుకోవాలని కోరుతున్నాం. Thank.